సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి తెలంగాణలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి పాత బకాయిలన్నీ కూడా పన్నెండు విడతల్లో చెల్లింపులు అయితే చేస్తామని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగిందనమాట. రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను సుస్థిరపరచాలని గొప్పలు చెప్పుకుంటున్న గత ప్రభుత్వం కనీసం పేద విద్యార్థులకు బోధనా ఫీజులు కూడా చెల్లించలేదని అన్నారు. అందువల్ల తాము చెల్లించేందుకు స్పష్టమైన భరోసా ఇచ్చి విద్యార్థులకు, విద్యా సంస్థలకు అండగా నిలుస్తున్నామన్నారు. బకాయిలను లెక్కగట్టి పన్నెండు వాయిదాల్లో ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తామని ప్రకటించారు. ముఖ్యంగా సీఎం మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై విద్యా సంస్థలు ఇకపై ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వంలో బయట బకాయి పెట్టిన మొత్తాన్ని విడతల వారీగా చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారనమాట. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరులోగా పన్నెండు వాయిదాల్లో గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లిస్తామని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. అంటే మొత్తంగా చూసుకుంటే ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఏప్రిల్ ఒకటి నుంచి మళ్ళీ మార్చి ముప్పై ఒకటి లోపల ఈ ఆర్థిక సంవత్సరంలో పన్నెండు అంటే ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.